హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చేసి మటన్ గోంగూర అండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఉల్లిపాయలు అయితే వేయించుకుంటున్నామండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు మటన్ అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక మటన్ వేసానండి. మటన్ కొంచెం కలుపుకుందామండి. మటన్ అయితే వేగుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుని ముందు కలుపుదామండి. పసుపుతో వేగితే పచ్చికంపు లేకుండా వేగుతుంది, పసుపు వాసన అయితే రాదండి. ఒకసారి కలిపేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపేసుకుని వేయించుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. ఆ తర్వాత మసాలా పౌడర్ అండి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు పౌడర్ అది. అందులోనే లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ కూడా వేసి పౌడర్ చేస్తానండి. అది కూడా అందులోనే కలిపేసాను అనమాట, మర్చిపోయాను చెప్పడం. తర్వాత కారం వేసుకుందామండి. అవి బాగా వేగిపోయాక కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకోండి. వేసుకుని కలుపుకోవాలండి బాగా కలిసేలాగా. మూత పెట్టుకుందాం.
వేగింది కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని విజిల్ మూత పెట్టుకుందామండి. మటన్ కాబట్టి ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి, అందుకని కనీసం ఒక 8 విజిల్స్ అన్నా వేసుకుంటే తప్ప మటన్ అయితే ఉడకదండి. విజిల్ అయితే వచ్చిందండి. మటన్ ఉడికిందో లేదో చూద్దాము ముందుగానే. ఒకవేళ మటన్ ఉడకలేకపోతే ఇంకో 2-3 విజిల్ పెట్టుకుంటే మనకి మటన్ అయితే ఉడుకుతుందండి. ఇంకా కొంచెం ఉడకాలనుకుంటా, వాటర్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. ఇంకో 2-3 విజిల్స్ పెడతామండి. ఉడికినట్టే ఉంది. ఇప్పుడు గోంగూర అయితే వేసేసుకుందాం. ఉప్పు వేసుకుని, ఉప్పు వేయలేదండి, అందుకనే ఉప్పు వేయకుండానే ఇప్పుడు దాకా విజిల్ పెట్టాము. మటన్ ఉడికిన తర్వాత ఉప్పు వేసుకొని ఇప్పుడు గోంగూర వేసేసుకుందామండి. గోంగూర మొత్తం వేసేసుకున్నాక బాగా కలిపేసుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒకవేళ పులుపు సరిపోకపోతే కనుక మీరు చూసుకుని ఇంకొంచెం పడితే వేసుకోవచ్చండి, ఏం కాదు. అంటే ఒక గోంగూర తీయగా ఉంటుంది, ఒక గోంగూర పుల్లగా ఉంటుంది. పుల్ల గోంగూర అయితేనే మనకి ఈ పులుపు కావాలితే అదే వాడాలండి. మామూలుగా కొంచెం అలా ఉడకబెట్టుకొని తర్వాత ఒక విజిల్ పెట్టుకుంటే వెంటనే తొందరగా అవుతుందండి. అంటే ఆకు కూడా ఉడకాలి కాబట్టి ఒక విజిల్ అయితే పెట్టుకుంటే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదండి. జస్ట్ ఒక విజిల్ పెట్టుకున్నాక విజిల్ తీసేసుకోవడమే. అయిపోయిందండి. ఇప్పుడు విజిల్ వచ్చేసాక మూత అయితే తీసేస్తాను, కుక్కర్ మూత. చూడండి, అయిపోయింది మటన్ గోంగూర. ఇంక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మటన్ గోంగూర. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో ట్రై చేసి దయచేసి కామెంట్ అయితే చేయండి. ఆంధ్ర ఫేమస్ కర్రీ అండి ఇది మటన్ గోంగూర.